మండల అభివృద్ధి ప్రణాళికలలో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి అని ఎంపీడీఓ మహబూబీ అన్నారు. శుక్రవారం కలసపాడు మండల ఎంపీడీఓ ఆఫీసులో అభివృద్ధి ప్రణాళికలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రీసోర్స్ పర్సన్ మహేష్ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎంపీపీ నిర్మల నారాయణ, ఈఓ మురళీమోహన్, రామకృష్ణారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, మండల స్థాయి వివిధ కార్యనిర్వాహక సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాలసభ మరియు మహిళా సభలను కూడా నిర్వహించడము. అంటే ఫస్ట్ గ్రామ సభ నిర్వహించడం కంటే కూడా ముందు బాలసభ, మహిళా సభ నిర్వహించడం వల్ల వారి యొక్క అవసరాలు ఏమున్నాయో, బాలల కంటే ఇప్పుడు స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి ఏదైనా ప్లే గ్రౌండ్ అవసరాలు ఉండడం, వాళ్ళకు అందించేటువంటి తాగునీటి సౌకర్యం సరిగా లేకపోవడం, లేదా వారి యొక్క ఆహారం వాళ్ళకి అందించే దాంట్లో నాణ్యత లేకపోవడం, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో వాళ్ళకు ఒక సమావేశం నిర్వహించి దాన్ని ఆ యొక్క వాళ్ళకి అవసరాలు తీసుకోవడం. తర్వాత మహిళలకు సపరేట్గా ఒక సమావేశం నిర్వహించడం కోసం ఈరోజు వెలుగుని లీడర్ని కూడా రమ్మని చెప్పినారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క అవసరాలను గ్రామ సభ పెట్టిన రోజు వారి యొక్క అవసరాలను కూడా గ్రామ సభలో వినిపించి దానికి తగ్గట్టుగా ప్లాన్ని తయారు చేసుకోవడం. డిపార్ట్మెంట్కి సంబంధించి వ్యవసాయం కానీ, పశు శాఖ పశువులకు సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, ప్రతి ఒక్క శాఖకు సంబంధించి సిబ్బంది, మనకి సచివాలయ సిబ్బంది కానీ వీరందరూ ఉన్నారు. వారిని ఉపయోగించుకొని ఏ ఏ శాఖలో ఏ ఏ అవసరాలు ఉన్నాయో తెలుసుకొని వాటిని ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను అన్నమాట. ఈ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించి మనకు ఇచ్చినటువంటి వెబ్సైట్లలో ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచి, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క వివరాలందరినీ కూడా ఆ వెబ్సైట్లో నమోదు చేయడము, తర్వాత గ్రామ సభ షెడ్యూల్ని అంటే గ్రామ సభ తేదీలను షెడ్యూల్ చేసుకోవడము, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు సంబంధించి ఒక్కొక్క కమిటీని ఏర్పాటు చేసుకోవడము, వార్డు మెంబర్లతో ఇంటి శానిటేషన్కి సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీని ఏర్పాటు చేసుకోవడము. అంతేకాకుండా వాళ్ళందరికీ కూడా.